ధన్యవాదాలు. మేము మాది రహీంఖాన్పేట గ్రామం, ఆత్మకూరు మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. నా పేరు సుధాగన్ లింగే గౌడ్. నేను వచ్చి రెండు వేల ఇరవై రెండు నుంచి గ్రామ శాఖగా, బీఆర్ఎస్ గ్రామ శాఖగా పనిచేస్తున్నా. సరే, మా అంతకుముందు గతంలో నేను రెండు వేల గ్రామ శాఖ అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీలో చేసేవాడిని. తర్వాత మన కేసీఆర్ గారి ఉద్యమం కానీ, తెలంగాణ కొరకు పోరాడిన సేవలు కానీ చే చూసి మళ్ళీ మేము బీఆర్ఎస్లో, ఇది టీఆర్ఎస్లోకి కేసీఆర్ పెట్టిన మనం టీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. దాని ద్వారా మన కేసీఆర్ గారు చాలా వరకు కొన్ని ఉద్యమాలు కానీ మన తెలంగాణ కొరకు ఎన్నో ప్రయత్నాలు చేయడం వల్ల మేము దానికి ఇది అంగీకరించి దాన్ని బీఆర్ టీఆర్ఎస్లోకి చేరడం జరిగింది. అట్లే మన కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మన తెలంగాణకు చాలా వరకు అనేక పథకాలు ప్రవేశపెట్టాడు. కొంతమంది రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, తర్వాత ఇవి కళ్యాణ లక్ష్మి, ఇవన్నీ ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది.
కళ్యాణ
దానివల్ల మన రైతులకు ప్రతి ఒక్క పంటకు వారి ప్రతి ఒక్క రైతుకు ఏంటంటే వాళ్ళు నాటేసే సమయానికి అందరికీ రైతు బంధు అందడం వల్ల రైతు ప్రతి ఒక్క రైతు కళ్ళలో చాలా ఆనందము కలిగేది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు రెండు సంవత్సరాలు రెండు కార్ల నుంచి మనకు డబ్బులు రావట్లేదు, రైతు బంధు కానీ రైతు బీమా కూడా రావట్లేదు. తర్వాత ఈ కళ్యాణ లక్ష్మి కూడా అంతంత మాత్రమే అయింది. తర్వాత మన కేసీఆర్ గారు ఏం చేసిండంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా పెట్టి ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చేది. ఈ విధంగా ఎన్నో సేవలు చేసిండు కేసీఆర్ గారు.
ఓకే సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను ప్రవేశపెట్టింది. ఈ ఆరు గ్యారంటీలు ఈ విలేజ్లో ఎంత మేరకు అమలు అయ్యాయి?
ఏం చేసింది సార్, ఇది మనకు రేషన్ కార్డు లేని వాళ్ళకి మాత్రం ఇది గృహజ్యోతి లేదు, తర్వాత రైతు బంధు ఇవ్వటం లేదు, తర్వాత ఇప్పుడు ఒకటి ఆర్టీసీ బస్సు ఉచిత బస్సు అని పెట్టిన దానివల్ల కొంతమందికి అందుతుంది, అందరికీ అవసరం లేదు అది, అయినా సరే ఆయన ప్రవేశపెట్టిన కానీ ఒకటే ఒకటి సక్సెస్ఫుల్గా ఉంది అంతే.
బస్, ఉచిత బస్.
తర్వాత ఇక రైతు బంధు అయితే రావట్లేదు మొత్తమే, కళ్యాణ లక్ష్మి కూడా ఇవ్వట్లేదు.
ఉమ్. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఎన్ని మే ఎంత మేరకు ప్రతి విలేజ్లో చేరినాయి అంటారు?
ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక స్కీము తప్పకుండా చేరింది సార్, ఏదో రకంగా ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, తర్వాత రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇది రైతు బీమా కావచ్చు, మళ్ళీ తర్వాత ఇంకా ఈ విధంగా బీసీ బంధు లేకపోతే దళిత బంధు అని ఏదో ఒక విధంగానైతే ప్రతి ఒక్క కుటుంబానికి కేసీఆర్ ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్న రోజులు అందరికీ అందింది సార్.
ఉమ్.
నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ అందింది ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక విధంగా.
అయితే ఇక్కడ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ మీకు అందుతుందా సార్?
మాకు సార్ ఇది మాకైతే అందుతుంది సార్. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే, లేని వాళ్ళకైతే లేదు సార్. ఇది ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకు లేదు. రైతు ఇది రుణమాఫీ కూడా మాకు రెండు లక్షల పైన రెండు లక్షల వరకు చేస్తాడు, మాకైతే ఇంతవరకు అందలేదు సార్. ఇది రెండు లక్షల రూపాయలు ఇంతవరకు మాకు కాలేదు, రుణమాఫీ కాలేదు.
కాదు. ఇప్పుడు ఈ ఐదు వందల బోనస్ ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది సార్ ఇక్కడ?
నీకు ఏముంది సార్ ఇప్పుడు అది బంక ఇవి ఉంటాయి కదా సిక్స్టీ ఫోర్లో అవి ఉన్న వాళ్ళకు దొడ్డు ఒడ్లు ఉన్న వాళ్ళకు ఏం లేదు. సన్న బియ్యం ఇది సన్న ఒడ్లు ఉన్న వాళ్ళకి అంటే బీపీటీ ఉన్న వాళ్ళకే ఈ ఐదు వందల రూపాయల బోనస్ అనేది ఉంది. అది ఎవరు అమ్మరు కదా సార్, ఎక్కువ వండదు పంట, అమ్మే అమ్మేవాళ్ళు తక్కువ, వాళ్ళకి మాత్రం బోనస్ అని చెప్పిండు. దానివల్ల ఏమి బెనిఫిట్ ఏం లేదు.
ఇక్కడ మీకు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి సార్?
గొంగి ఓడిపోవడానికి కారణాలు అంటే మనకు కొన్ని ఏంటంటే గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వము, సరే కొత్తది ఏమని ఇంకా ఎక్కువ వస్తే మనం ఆలోచించి ప్రజలందరూ ఏం చేసినారంటే కొద్దిగా కొత్త దానాన్ని అది చేసింది సార్. కొత్త పరిపాలన కావాలనే ఆలోచనతో, ఎందుకంటే ఇంకా ఏమొస్తాయి అనే ఆలోచనతోటి ప్రజలందరూ అక్కడ వ్యతిరేకత చూపింది సార్ గొంగిడి సునీత పైన.
ఇప్పుడు స్థానికంగా ఉన్న బీర్ల ఐలయ్య మంత్రి పదవి ఆశిస్తున్నాడు. అది మంత్రి పదవికి అర్హుడా?
బీసీ వారు కాబట్టి మంత్రి పదవికి ఇస్తే ఇవ్వచ్చు, కానీ మరి దానికి అర్హుడు ఎట్లా ఉంటుంది సార్? మనకు ఇక్కడ ఇవ్వలే కదా సార్ అది. బీసీ వాళ్ళు మనకు ఒకడే బీర్ల ఐలయ్య అని ఉంది కాబట్టి వాళ్ళకి ఇస్తే ఇవ్వచ్చు, దానికి అర్హుడు అనేది ఇక దాన్ని వాళ్ళు చూసుకుంటారు కదా సార్, మనం ఏం చేస్తాం
అవును. అయితే సార్ ఇంకోటి ఏంటంటే, మీరు అధికారంలో ఉన్నప్పుడు కుటుంబ పాలన అని చెప్పేసి అన్నారు సార్ ఇదే కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం కూడా రెడ్డి పరిపాలన అయింది. మరి ఇప్పుడు దీన్ని ఏ విధంగా చూడవచ్చు మనం?
సార్. రాజకీయం అనేది ఏంటంటే ప్రతి ఒక్కరి పైన ఒకటి ఆరోపణ, ఆరోపణలు చాలా వస్తుంటాయి సార్. దానివల్ల ఏంటంటే ఇక సరే ఇప్పుడు వాళ్ళు చేసిండ్రు, దానివల్ల మంచిగానే చేసిండ్రు సార్. ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ప్రాజెక్టులు కట్టిండ్రు కేసీఆర్ గారు, ప్రాజెక్టులు కానీ ఎన్నో చేసిండ్రు, నీటి కాలువలు ఎన్నో ఖర్చు అవుతున్నాయి. దాని మీద ఏంటంటే ఖర్చు చేస్తేనే మనకు పనులు వస్తాయి. దానివల్ల ఏంటంటే మీరు తిన్నరనే ఆలోచనతోటి వీళ్ళు చేసి ఒక అభాండం మోపింది సార్. కుటుంబ పాలన అనేది ఒక అభాండం లేకపోతేనే వీళ్ళు గెలిచేది, లేకపోతే ఉంటేనే గెలవరు కదా. అదే దాని ఉద్దేశం చేసి అది చేస్తారు.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే యాదగిరిగుట్ట డెవలప్ అయిందనుకోవచ్చా?
అంతే కదా సార్. మరి ఇప్పుడు మన కేసీఆర్ గారే మన యాదగిరిగుట్టను డెవలప్మెంట్ చేయడము చాలా నైంటీ నైన్ పర్సెంట్ కేసీఆర్దే, హండ్రెడ్ పర్సెంట్ ఇక కేసీఆర్ చేయడం వల్ల మనకు ఇది యాదగిరిగుట్ట డెవలప్ అయింది. దానివల్ల మాకు కూడా భూములకు రేట్లు పెరిగినాయి. ప్రతి ఒక్కరికి హ్యాపీ ఉంది సార్ ఇక్కడ. ఏంటి భూముల రేట్లు పెరిగి సరే. ఇప్పుడు అప్పుడు ఉండే మన కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు ఎంతో ఉండేది ఇక్కడ. ఈరోజు మొత్తం రియల్ ఎస్టేట్ పడిపోయింది సార్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. దానివల్ల ఇప్పుడు అమ్ముకుందామన్నా కూడా రైతులు అమ్ముకుందామని కొద్దిగా ఉంటాయి కదా కొన్ని ఖర్చులు, అవి కొన్ని ఏది అప్పులలో ఉండే వాళ్ళు అమ్ముకోవాలంటే అమ్మలేకపోతుండ్రు.
ఉమ్.
ఆ రోజు కేసీఆర్ ఉన్నప్పుడు చాలా బ్రహ్మాండంగా అందరికీ ప్రతి ఒక్కరికి హ్యాపీగా ఉండేది సార్.
సార్ ఇప్పుడు ఆరోగ్యం విషయానికి వచ్చినా, వైద్యం విషయానికి వచ్చినా ఇక్కడ ఈ మారుమూల గ్రామాల్లో వైద్యం కానీ ఆరోగ్యం కానీ ఏ విధంగా అందుతుంది సార్ ఇక్కడ?
ఆరోగ్యం అంటే అప్పుడున్నంత ఓపైతే లేదు సార్. ఇప్పుడు అప్పుడు ఏమంటే వన్ నాట్ ఎయిట్ అలాంటివి ఉన్నాయి అంబులెన్స్లు చాలా వరకు వచ్చేసి ఆరోగ్యశ్రీది అది ఇప్పుడు అంత అవుపించట్లేదు సార్ మాకైతే.
ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ, విద్య.
విద్య విద్య అంటే ఇక సరే అందరూ ప్రైవేట్కి వెళ్ళిపోతుండ్రు, గవర్నమెంట్ది ఏమంతా లేదు సార్. ఇక్కడ ఐదుగురు ఆరుగురే ఉండరు. టీచర్లకు అనవసరంగా చాలా వరకు జీతాలే వేస్ట్ అవుతున్నాయి సార్. దానివల్ల ప్రోత్సాహం కూడా ఏం లేదు. ఉండి ఇక్కడ పిల్లలను ఉంచి చదివిద్దామనేది అది ఏం లేదు సార్. ఇది
సార్ ఇప్పుడు ఉచిత బస్సును ఏర్పాటు చేసింది సార్. ఈ గ్రామానికి ఉచిత బస్సు సౌకర్యం ఉందా? బస్సు వస్తున్నదా? దీన్ని మహిళలు సద్వినియోగం చేసుకుంటున్నారా?
సార్ రైంఖాన్పేట గ్రామానికి ఏంటంటే మనకు ఎక్స్ప్రెస్ వస్తున్నాయి, ఆపట్లేదు. నైటు వస్తారు కదా హైదరాబాద్ నుంచి వస్తుంటే వాళ్ళు లేడీస్ ఉంటారు, అది పోయి మోత్కూరులో ఆపుతుంది. ఇక్కడ ఆపట్లేదు, ఏంటంటే స్టాప్ లేదని. దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మళ్ళీ అక్కడ పోయి ఆటోలో పోయి ఆటో నుంచి మళ్ళీ మోత్కూరుకి వెళ్ళిపోతుండ్రు, అక్కడ ఎక్కుతుండ్రు, అక్కడ నుంచి మళ్ళీ దిగి మళ్ళీ ఆటోకి రావాల్సి వస్తుంది. ఈడ మనకు పెద్దగా ఏం లేదు సార్. ఇక్కడ రైంఖాన్పేటలో స్టాపు అంతకుముందన్నా టికెట్ మనం డబ్బులు తీసి ఇచ్చినప్పుడన్నా ఆపేది రిక్వెస్ట్గా. ఇప్పుడు మొత్తమే చాలా ఇబ్బంది ఉంది రైంఖాన్పేట గ్రామానికి.
సార్ ఇక్కడ మాజీ సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది?
ఇక మాజీ సర్పంచ్ అంటే మాకు దుంప వెంకటమ్మని ఉండే. సరే ఆమె చేసే వరకు చేసింది. మన కేసీఆర్ గారు చేసింది కాబట్టి చాలా వరకు అన్నీ చేసింది. అది మన ఏమంటారు డంపింగ్ యార్డ్ అని, తర్వాత వైకుంఠధామం అని, శ్మశాన వాటిక, తర్వాత ఇంకా వాటర్ ట్యాంక్ కానీ చాలా వరకు నైన్ ఇది నైంటీ పర్సెంట్ అయినాయి సార్ మాకు.
శ్మశానం, మల్లప్ప పాత్రలు.
ఎందుకంటే ప్రతి ఒక్క సౌకర్యము చాలా బాగా చేశారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కాకపోతే ఏంటంటే దాన్ని ఎవరు వినియోగ ఎవరికి అవుపిస్తలేదు ఆ పనులు, ఇక అంతే అని అనుకుంటారు. కానీ ఇంత పని చేసి చూపెట్టాలి కాంగ్రెస్ ప్రభుత్వం.
సార్ ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. ప్రజల మేరకి మీరేమన్నా రాజకీయంలోకి పోయి సర్పంచ్గా పోటీ చేసే ఆలోచనలు ఉన్నాయా? ఒకవేళ ఉంటే మీరు ఎలాంటి డెవలప్ చేస్తారు ఈ విలేజ్ను?
సరే ఆలోచన అయితే పెద్దగా ఏం లేదు సార్ ఇప్పుడు మాది. సరే ఉంటే మా క్యాండిడేట్ ఉందనుకో, బీఆర్ఎస్ క్యాండిడేట్ ఉంటే చాలా వరకు సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి సీసీ రోడ్డు కానీ, తర్వాత అవసరం ప్రజలకు ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా చాలా వరకు మేము చేస్తేందుకు సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికి కూడా చేసినాము, మళ్ళీ కూడా చేస్తేందుకు సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ప్రతి ఒక్కరిని చూడొచ్చు. కాకపోతే అన్నీ జరగవు సార్, కొన్ని మెల్లమెల్లగా జరుగుతుంటాయి. అదే సార్ నైంటీ పర్సెంట్ వరకు అయితే మేము చేసాం సార్, అంతకుముందు చేసాం. ఇప్పుడు ఇంకా అంతకన్నా ఎక్కువ చేద్దామని ఆలోచన ఉంది.
అంటే గ్రామ శాఖ పదవితోటే సంతృప్తి పడతారా, ఇంకేదైనా పదవులు ఆశిస్తున్నారా?
ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేదు సార్ మనకు, ఈ గ్రామ శాఖ వరకే. ఎప్పుడైతే మనం ఏదంటే కొందరు ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోటి ఇక ఇట్లా గ్రామ శాఖ వరకే చేస్తున్నాం సార్. ఇక సర్పంచ్ చేయాలంటే కొద్దిగా మన దగ్గర కూడా ఆర్థికంగా ఉండాలి కదా సార్. అట్లా
సార్, మీ కుల వృత్తులను ఎందుకు కనుమరుగు చేస్తున్నారు సార్ ఇక్కడ?
అంటే ఇక మనకు కొద్దిగా దానివల్ల భయము అవి ఉంటాయి కదా, తాడి చెట్టు ఎక్కడం వల్ల భయము అట్లా దానివల్ల మనకు కొన్ని కొంతమంది ఎక్కుతుండలే పిల్లలు, ఒక పది మంది దాకా ఎక్కుతుండ్రు మా ఊర్లో. ఇక అందరు ఎక్కలేకపోతుండ్రు ఇక, ఎందుకంటే దానిలో ఉద్దరు అది ఇది ఉంటాయి కదా కళ్ళుది. తర్వాత ఇక దాన్ని చేయడం వల్ల కూడా ఈ రోజులలో ఉన్న చిన్న చూపు చూస్తుంటారు కదా, ఇదే తాళ్ళు ఎక్కుతుండ్రు అది ఇది అని. రేపు పిల్ల భవిష్యత్తులో పిల్లలు అది ఎక్కితే తాళ్ళు ఎక్కితే ఇయ్యరు కదా. ఇప్పుడు ఊర్లో ఉంటేనే ఇస్తలేరు పిల్లల, తాళ్ళు ఎక్కుతున్నట్టు ఇంకేరే ఇస్తారు సార్.
కథ లేపుతున్నారు.
అట్లా అది దానివల్ల కొద్దిగా ముందుకు వెళ్ళలేకపోతుండ్రు పిల్లలు కులవృత్తి మీదకి.
సరే సార్, ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి, సర్పంచ్ ఎన్నికలు. ఎలక్షన్లలో మొత్తం కూడా రేపు డబ్బులు పెడితేనే గెలిచే పరిస్థితులు ఉన్నాయి. డబ్బు, మద్యం ఈ రెండు తప్ప వేరే లేవు. ఈ నిర్మూలన కోసం ఓటర్లలో ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు
సార్? ఇప్పుడు మాకు ఉన్న గత మన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన సేవలు ఉన్నాయి కదా, అవి చెప్పుకుంటూ అవి చెప్పడం వల్ల మాకు గెలుస్తామనే ఆలో ఆలోచన ఎక్కువ ఉంది సార్. మాకు ఆ ధీమా ఎక్కువ ఉంది. ఎందుకంటే మన కేసీఆర్ చేసిన సేవలు కానీ ప్రతి ఒక్కరికి, అంటే అంతకుముందు ఏం చేసినట్టు పది సంవత్సరాలు ఉండేసరికి వాళ్ళకు ప్రజలకు ఇంకా ఏమొస్తుందనే ఆలోచన ఉంది కాబట్టి అట్లా మనకు బీఆర్ఎస్ రాకు రాలేకపోయింది, ఫామ్ కాకపోయింది. మళ్ళీ వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఆలోచన ఉంది, దానివల్ల మనకు మా క్యాండిడేట్ తక్కువ డబ్బులతోటి కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి సార్. అది మేము అనుకుంటున్నాం సార్ ప్రజల నుండి. ఎందుకంటే ఆలోచన అట్లా ప్రజల నుంచి వస్తుంది స్పందన.
సార్? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు వస్తుంది అన్నారు సార్. మార్పు కోరుకున్నారు జనాలు. ఆ మార్పు వచ్చిందా సార్ బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత?
ఇంతవరకు అయితే రాలేదు సార్, గత సంవత్సరంన్నర అవుతుంది కదా, ఇప్పటివరకు అయితే ఏమీ అవుపించట్లేదు. తర్వాత ఏం చేస్తారో తెలియదు మనకు. అది
ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది కదా.
వన్ ఇయర్ అయిపోయింది, ఇప్పటివరకు అయితే ఏం లేదు సార్. అందరికీ చాలా జనాలకైతే చాలా అది ఉంది సార్, ఏది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఏం పట్టుకోకు అటువైపు.
మీడియా మిత్రులకు ధన్యవాదాలు. మేము మాది రహీంఖాన్పేట గ్రామం, ఆత్మకూరు మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. నా పేరు సుధాగన్ లింగే గౌడ్. నేను వచ్చి రెండు వేల ఇరవై రెండు నుంచి గ్రామ శాఖగా బీఆర్ఎస్ గ్రామ శాఖగా పనిచేస్తున్నా. సరే, మా అంతకుముందు గతంలో నేను రెండు వేల గ్రామ శాఖ అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీలో చేసేవాడిని. తర్వాత మన కేసీఆర్ గారి ఉద్యమం కానీ తెలంగాణ కొరకు పోరాడిన సేవలు కానీ చే చూసి మళ్ళీ మేము బీఆర్ఎస్లోకి టీఆర్ఎస్లోకి కేసీఆర్ పెట్టిన మనం టీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. దాని ద్వారా మన కేసీఆర్ గారు చాలా వరకు కొన్ని ఉద్యమాలు కానీ మన తెలంగాణ కొరకు ఎన్నో ప్రయత్నాలు చేయడం వల్ల మేము దానికి ఇది అంగీకరించి బీఆర్ టీఆర్ఎస్లోకి చేరడం జరిగింది. అట్లే మన కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మన తెలంగాణకు చాలా వరకు అనేక పథకాలు ప్రవేశపెట్టాడు. కొంతమంది రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, తర్వాత ఇవి కళ్యాణ లక్ష్మి, ఇవన్నీ ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది.
కళ్యాణ
దానివల్ల మన రైతులకు ప్రతి ఒక్క పంటకు వారి ప్రతి ఒక్క రైతుకు ఏంటంటే వాళ్ళు నాటేసే సమయానికి అందరికీ రైతు బంధు అందడం వల్ల రైతు ప్రతి ఒక్క రైతు కళ్ళలో చాలా ఆనందము కలిగేది.
రైతు
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు రెండు సంవత్సరాలు రెండు కార్ల నుంచి మనకు డబ్బులు రావట్లేదు, రైతు బంధు కానీ రైతు బీమా కూడా రావట్లేదు. తర్వాత ఈ కళ్యాణ లక్ష్మి కూడా అంతంత మాత్రమే అయింది. తర్వాత మన కేసీఆర్ గారు ఏం చేసినంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా పెట్టి ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చేది. ఈ విధంగా ఎన్నో సేవలు చేసిండు కేసీఆర్ గారు.
ఓకే సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను ప్రవేశపెట్టింది. ఈ ఆరు గ్యారంటీలు ఈ విలేజ్లో ఎంత మేరకు అమలు అయ్యాయి?
ఏం చేసింది సార్, ఇది మనకు రేషన్ కార్డు లేని వాళ్ళకి మాత్రం ఇది గృహజ్యోతి లేదు, తర్వాత రైతు బంధు ఇవ్వటం లేదు. తర్వాత ఇప్పుడు ఒకటి ఆర్టీసీ బస్సు ఉచిత బస్సు అని పెట్టిన దానివల్ల కొంతమందికి అందుతుంది, అందరికీ అవసరం లేదు అది, అయినా సరే ఆయన ప్రవేశపెట్టిన కానీ ఒకటే ఒకటి సక్సెస్ఫుల్గా ఉంది అంతే.
బస్, ఉచిత బస్.
తర్వాత ఇక రైతు బంధు అయితే రావట్లేదు మొత్తమే, కళ్యాణ లక్ష్మి కూడా ఇవ్వట్లేదు.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఎన్ని మే ఎంత మేరకు ప్రతి విలేజ్లో చేరినాయి అంటారు?
ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక స్కీము తప్పకుండా చేరింది సార్, ఏదో రకంగా ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, తర్వాత రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇది రైతు బీమా కావచ్చు, మళ్ళీ తర్వాత ఇంకా ఈ విధంగా బీసీ బంధు లేకపోతే దళిత బంధు అని ఏదో ఒక విధంగానైతే ప్రతి ఒక్క కుటుంబానికి కేసీఆర్ ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్న రోజులు అందరికీ అందింది సార్. నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ అందింది ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక విధంగా.
అయితే ఇక్కడ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ మీకు అందుతుందా సార్?
మాకు సార్ ఇది మాకైతే అందుతుంది సార్. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే, లేని వాళ్ళకైతే లేదు సార్. ఇది ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకు లేదు. రైతు ఇది రుణమాఫీ కూడా మాకు రెండు లక్షల పైన రెండు లక్షల వరకు చేస్తాడు, మాకైతే ఇంతవరకు అందలేదు సార్. ఇది రెండు లక్షల రూపాయలు ఇంతవరకు మాకు కాలేదు, రుణమాఫీ కాలేదు.
కాదు.
ఇప్పుడు ఈ ఐదు వందల బోనస్ ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది సార్ ఇక్కడ?
నీకు ఏముంది సార్ ఇప్పుడు అది బంక ఇవి ఉంటాయి కదా సిక్స్టీ ఫోర్లో అవి ఉన్న వాళ్ళకు దొడ్డు ఒడ్లు ఉన్న వాళ్ళకు ఏం లేదు. సన్న బియ్యం ఇది సన్న ఒడ్లు ఉన్న వాళ్ళకి అంటే బీపీటీ ఉన్న వాళ్ళకే ఈ ఐదు వందల రూపాయల బోనస్ అనేది ఉంది. అది ఎవరు అమ్మరు కదా సార్, ఎక్కువ వండదు పంట, అమ్మే అమ్మేవాళ్ళు తక్కువ, వాళ్ళకి మాత్రం బోనస్ అని చెప్పిండు. దానివల్ల ఏమి బెనిఫిట్ ఏం లేదు.
ఇక్కడ మీకు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి సార్?
గొంగి ఓడిపోవడానికి కారణాలు అంటే మనకు కొన్ని ఏంటంటే గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వము, సరే కొత్తది ఏమని ఇంకా ఎక్కువ వస్తే మనం ఆలోచించి ప్రజలందరూ ఏం చేసినారంటే కొద్దిగా కొత్త దానాన్ని అది చేసింది సార్. కొత్త పరిపాలన కావాలనే ఆలోచనతో, ఎందుకంటే ఇంకా ఏమొస్తాయి అనే ఆలోచనతోటి ప్రజలందరూ అక్కడ వ్యతిరేకత చూపింది సార్ గొంగిడి సునీత పైన.
ఇప్పుడు స్థానికంగా ఉన్న బీర్ల ఐలయ్య మంత్రి పదవి ఆశిస్తున్నాడు. అది మంత్రి పదవికి అర్హుడా?
బీసీ వారు కాబట్టి మంత్రి పదవికి ఇస్తే ఇవ్వచ్చు, కానీ మరి దానికి అర్హుడు ఎట్లా ఉంటుంది సార్? మనకు ఇక్కడ ఇవ్వలే కదా సార్ అది. బీసీ వాళ్ళు మనకు ఒకడే బీర్ల ఐలయ్య అని ఉంది కాబట్టి వాళ్ళకి ఇస్తే ఇవ్వచ్చు, దానికి అర్హుడు అనేది ఇక దాన్ని వాళ్ళు చూసుకుంటారు కదా సార్, మనం ఏం చేస్తాం
అవును. అయితే సార్ ఇంకోటి ఏంటంటే, మీరు అధికారంలో ఉన్నప్పుడు కుటుంబ పాలన అని చెప్పేసి అన్నారు సార్ ఇదే కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం కూడా రెడ్డి పరిపాలన అయింది. మరి ఇప్పుడు దీన్ని ఏ విధంగా చూడవచ్చు మనం?
సార్. రాజకీయం అనేది ఏంటంటే ప్రతి ఒక్కరి పైన ఒకటి ఆరోపణ, ఆరోపణలు చాలా వస్తుంటాయి సార్. దానివల్ల ఏంటంటే ఇక సరే ఇప్పుడు వాళ్ళు చేసిండ్రు, దానివల్ల మంచిగానే చేసిండ్రు సార్. ఇప్పుడు ఎన్ని ఇప్పుడు ప్రాజెక్టులు కట్టిండ్రు కేసీఆర్ గారు, ప్రాజెక్టులు కానీ ఎన్నో చేసిండ్రు, నీటి కాలువలు ఎన్నో ఖర్చు అవుతున్నాయి. దాని మీద ఏంటంటే ఖర్చు చేస్తేనే మనకు పనులు వస్తాయి. దానివల్ల ఏంటంటే మీరు తిన్నరనే ఆలోచనతోటి వీళ్ళు చేసి ఒక అభాండం మోపింది సార్. కుటుంబ పాలన అనేది ఒక అభాండం లేకపోతేనే వీళ్ళు గెలిచేది, లేకపోతే ఉంటేనే గెలవరు కదా. అదే దాని ఉద్దేశం చేసి అది చేస్తారు.
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే యాదగిరిగుట్ట డెవలప్ అయిందనుకోవచ్చా?
అంతే కదా సార్. మరి ఇప్పుడు మన కేసీఆర్ గారే మన యాదగిరిగుట్టను డెవలప్మెంట్ చేయడము చాలా నైంటీ నైన్ పర్సెంట్ కేసీఆర్దే, హండ్రెడ్ పర్సెంట్ ఇక కేసీఆర్ చేయడం వల్ల మనకు ఇది యాదగిరిగుట్ట డెవలప్ అయింది. దానివల్ల మాకు కూడా భూములకు రేట్లు పెరిగినాయి, ప్రతి ఒక్కరికి హ్యాపీ ఉంది సార్ ఇక్కడ. ఏంటి భూముల రేట్లు పెరిగి సరే ఇప్పుడు అప్పుడు ఉండే మన కేసీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకు ఎంతో ఉండేది ఇక్కడ. ఈరోజు మొత్తం రియల్ ఎస్టేట్ పడిపోయింది సార్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. దానివల్ల ఇప్పుడు అమ్ముకుందామన్నా కూడా రైతులు అమ్ముకుందామని కొద్దిగా ఉంటాయి కదా కొన్ని ఖర్చులు, అవి కొన్ని ఏది అప్పులలో ఉండే వాళ్ళు అమ్ముకోవాలంటే అమ్మలేకపోతుండ్రు. ఆ రోజు కేసీఆర్ ఉన్నప్పుడు చాలా బ్రహ్మాండంగా అందరికీ ప్రతి ఒక్కరికి హ్యాపీగా ఉండేది సార్.
సరే, ఇప్పుడు ఆరోగ్యం విషయానికి వచ్చినా వైద్యం విషయానికి వచ్చినా ఇక్కడ ఈ మారుమూల గ్రామాల్లో వైద్యం కానీ ఆరోగ్యం కానీ ఏ విధంగా అందుతుంది సార్ ఇక్కడ?
ఆరోగ్యం అంటే అప్పుడున్నంత ఓపైతే లేదు సార్. ఇప్పుడు అప్పుడు ఏమంటే వన్ నాట్ ఎయిట్ అలాంటివి ఉన్నాయి అంబులెన్స్లు చాలా వరకు వచ్చేసి ఆరోగ్యశ్రీది అది ఇప్పుడు అంత అవుపించట్లేదు సార్ మాకైతే.
ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ, విద్య.
విద్య విద్య అంటే ఇక సరే అందరూ ప్రైవేట్కి వెళ్ళిపోతుండ్రు, గవర్నమెంట్ది ఏమంతా లేదు సార్. ఇక్కడ ఇది ఐదుగురు ఆరుగురే ఉండ్రు. టీచర్లకు అనవసరంగా చాలా వరకు జీతాలు వేస్ట్ అవుతున్నాయి సార్. దానివల్ల ప్రోత్సాహం కూడా ఏం లేదు. ఉండి ఇక్కడ పిల్లలను ఉంచి చదివిద్దామనేది అది ఏం లేదు సార్. ఇది
సార్ ఇప్పుడు ఉచిత బస్సును ఏర్పాటు చేసింది సార్. ఈ గ్రామానికి ఉచిత బస్సు సౌకర్యం ఉందా? బస్సు వస్తున్నదా? దీన్ని మహిళలు సద్వినియోగం చేసుకుంటున్నారా?
సార్ రైంఖాన్పేట గ్రామానికి ఏంటంటే మనకు ఎక్స్ప్రెస్ వస్తున్నాయి, ఆపట్లేదు. నైటు వస్తారు కదా, హైదరాబాద్ నుంచి వస్తుంటే వాళ్ళు లేడీస్ ఉంటారు, అది పోయి మోత్కూరులో ఆపుతుంది. ఇక్కడ ఆపట్లేదు, ఏంటంటే స్టాప్ లేదని. దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మళ్ళీ అక్కడ పోయి ఆటోలో పోయి ఆటో నుంచి మళ్ళీ మోత్కూరుకి వెళ్ళిపోతుండ్రు, అక్కడ ఎక్కుతుండ్రు, అక్కడ నుంచి మళ్ళీ దిగి మళ్ళీ ఆటోకి రావాల్సి వస్తుంది. ఇక్కడ మనకు పెద్దగా ఏం లేదు సార్. ఇక్కడ రైంఖాన్పేటలో స్టాపు అంతకుముందన్నా టికెట్ మనం డబ్బులు తీసి ఇచ్చినప్పుడన్నా ఆపేది రిక్వెస్ట్గా. ఇప్పుడు మొత్తమే చాలా ఇబ్బంది ఉంది రైంఖాన్పేట గ్రామానికి.
సార్ ఇక్కడ మాజీ సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది?
ఇక మాజీ సర్పంచ్ అంటే మాకు దుంప వెంకటమ్మని ఉండే. సరే ఆమె చేసే వరకు చేసింది. మన కేసీఆర్ గారు చేసింది కాబట్టి చాలా వరకు అన్నీ చేసింది. అది మన ఏమంటారు డంపింగ్ యార్డ్ అని, తర్వాత వైకుంఠధామం అని, శ్మశాన వాటిక, తర్వాత ఇంకా వాటర్ ట్యాంక్ కానీ చాలా వరకు నైన్ ఇది నైంటీ పర్సెంట్ అయినాయి సార్ మాకు.
శ్మశానం, పల్లె
ఎందుకంటే ప్రతి ఒక్క సౌకర్యము చాలా బాగా చేశారు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కాకపోతే ఏంటంటే దాన్ని ఎవరు వినియోగ ఎవరికి అవుపిస్తలేదు ఆ పనులు, ఇక అంతే అని అనుకుంటారు. కానీ ఇంత పని చేసి చూపెట్టాలి కాంగ్రెస్ ప్రభుత్వం.
సార్ ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. ప్రజల మేరకి మీరేమన్నా రాజకీయంలోకి పోయి సర్పంచ్గా పోటీ చేసే ఆలోచనలు ఉన్నాయా? ఒకవేళ ఉంటే మీరు ఎలాంటి డెవలప్ చేస్తారు ఈ విలేజ్ను?
సరే ఆలోచన అయితే పెద్దగా ఏం లేదు సార్ ఇప్పుడు మాది. సరే ఉంటే మా క్యాండిడేట్ ఉందనుకో, బీఆర్ఎస్ క్యాండిడేట్ ఉంటే చాలా వరకు సీసీ రోడ్లు కానీ ప్రతి ఒక్కటి సీసీ రోడ్డు కానీ, తర్వాత అవసరం ప్రజలకు ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా చాలా వరకు మేము చేస్తేందుకు సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికి కూడా చేసినాము, మళ్ళీ కూడా చేస్తేందుకు సిద్ధంగా ఉన్నాం. కాకపోతే ప్రతి ఒక్కరిని చూడొచ్చు, కాకపోతే అన్నీ జరగవు సార్, కొన్ని మెల్లమెల్లగా జరుగుతుంటాయి. అదే సార్ నైంటీ పర్సెంట్ వరకు అయితే మేము చేసాం సార్, అంతకుముందు చేసాం, ఇప్పుడు ఇంకా అంతకన్నా ఎక్కువ చేద్దామని ఆలోచన ఉంది.
అంటే గ్రామ శాఖ పదవితోటే సంతృప్తి పడతారా, ఇంకేదైనా పదవులు ఆశిస్తున్నారా?
ఇప్పుడు ప్రస్తుతానికి ఏం లేదు సార్ మనకు, ఈ గ్రామ శాఖ వరకే. ఎప్పుడైతే మనం ఏదంటే కొందరు ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోటి ఇక ఇట్లా గ్రామ శాఖ వరకే చేస్తున్నాం సార్. ఇక సర్పంచ్ చేయాలంటే కొద్దిగా మన దగ్గర కూడా ఆర్థికంగా ఉండాలి కదా సార్.
సార్, మీ కుల వృత్తులను ఎందుకు కనుమరుగు చేస్తున్నారు సార్ ఇక్కడ?
అంటే ఇక మనకు కొద్దిగా దానివల్ల భయము అవి ఉంటాయి కదా, తాడి చెట్టు ఎక్కడం వల్ల భయము, అట్లా దానివల్ల మనకు కొన్ని కొంతమంది ఎక్కుతుండలే పిల్లలు, ఒక పది మంది దాకా ఎక్కుతుండ్రు మా ఊర్లో. ఇక అందరు ఎక్కలేకపోతుండ్రు ఇక, ఎందుకంటే దానిలో ఊద్దరు అది ఇది ఉంటాయి కదా కళ్ళుది. తర్వాత ఇక దాన్ని చేయడం వల్ల కూడా ఈ రోజులలో ఉన్న చిన్న చూపు చూస్తుంటారు కదా, ఇదే తాళ్ళు ఎక్కుతుండ్రు అది ఇది అని. రేపు పిల్ల భవిష్యత్తులో పిల్లలు అది ఎక్కితే తాళ్ళు ఎక్కితే ఇయ్యరు కదా. ఇప్పుడు ఊర్లో ఉంటేనే ఇస్తలేరు పిల్లల, తాళ్ళు ఎక్కుతున్నట్టు ఇంకేడే ఇస్తారు సార్ అట్లా.
కథ లేపుతున్నారు.
అది దానివల్ల కొద్దిగా ముందుకు వెళ్ళలేకపోతుండ్రు పిల్లలు కులవృత్తి మీదకి.
సరే సార్, ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి, సర్పంచ్ ఎన్నికలు. ఎలక్షన్లలో మొత్తం కూడా రేపు డబ్బులు పెడితేనే గెలిచే పరిస్థితులు ఉన్నాయి. డబ్బు, మద్యం ఈ రెండు తప్ప వేరే లేవు. ఈ నిర్మూలన కోసం ఓటర్లలో ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు
సరే, ఇప్పుడు మాకు ఉన్న గత మన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన సేవలు ఉన్నాయి కదా, అవి చెప్పుకుంటూ అవి చెప్పడం వల్ల మాకు గెలుస్తామనే ఆలో ఆలోచన ఎక్కువ ఉంది సార్. మాకు ఆ ధీమా ఎక్కువ ఉంది. ఎందుకంటే మన కేసీఆర్ చేసిన సేవలు కానీ ప్రతి ఒక్కరికి, అంటే అంతకుముందు ఏం చేసినట్టు పది సంవత్సరాలు ఉండేసరికి వాళ్ళకు ప్రజలకు ఇంకా ఏమొస్తుందనే ఆలోచన ఉంది కాబట్టి అట్లా మనకు బీఆర్ఎస్ రాకు రాలేకపోయింది, ఫామ్ కాకపోయింది. మళ్ళీ వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఆలోచన ఉంది, దానివల్ల మనకు మా క్యాండిడేట్ తక్కువ డబ్బులతోటి కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి సార్. అది మేము అనుకుంటున్నాం సార్ ప్రజల నుండి, ఎందుకంటే ఆలోచన అట్లా ప్రజల నుంచి వస్తుంది స్పందన.
సార్? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు వస్తుంది అన్నారు సార్. మార్పు కోరుకున్నారు జనాలు. ఆ మార్పు వచ్చిందా సార్ బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత?
ఇంతవరకు అయితే రాలేదు సార్, గత సంవత్సరంన్నర అవుతుంది కదా, ఇప్పటివరకు అయితే ఏమీ అవుపించట్లేదు. తర్వాత ఏం చేస్తారో తెలియదు మనకు. అది
ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోయింది కదా.
వన్ ఇయర్ అయిపోయింది, ఇప్పటివరకు అయితే ఏం లేదు సార్. అందరికీ చాలా జనాలకైతే చాలా అది ఉంది సార్, ఏది కాంగ్రెస్ ప్రభుత్వం.
ఏం పట్టుకోకు అటువైపు.
మీడియా మిత్రులకు ధన్యవాదాలు. మేము మాది రహీంఖాన్పేట గ్రామం, ఆత్మకూరు మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. నా పేరు సుధాగన్ లింగే గౌడ్. నేను వచ్చి రెండు వేల ఇరవై రెండు నుంచి గ్రామ శాఖగా బీఆర్ఎస్ గ్రామ శాఖగా పనిచేస్తున్నా. సరే, మా అంతకుముందు గతంలో నేను రెండు వేల గ్రామ శాఖ అధ్యక్షునిగా కాంగ్రెస్ పార్టీలో చేసేవాడిని. తర్వాత మన కేసీఆర్ గారి ఉద్యమం కానీ తెలంగాణ కొరకు పోరాడిన సేవలు కానీ చే చూసి మళ్ళీ మేము బీఆర్ఎస్లో టీఆర్ఎస్లోకి కేసీఆర్ పెట్టిన మనం టీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. దాని ద్వారా మన కేసీఆర్ గారు చాలా వరకు కొన్ని ఉద్యమాలు కానీ మన తెలంగాణ కొరకు ఎన్నో ప్రయత్నాలు చేయడం వల్ల మేము దానికి ఇది అంగీకరించి బీఆర్ టీఆర్ఎస్లోకి చేరడం జరిగింది. అట్లే మన కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత మన తెలంగాణకు చాలా వరకు అనేక పథకాలు ప్రవేశపెట్టాడు. కొంతమంది రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, తర్వాత ఇవి కళ్యాణ లక్ష్మి, ఇవన్నీ ఎన్నో పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది.
కళ్యాణ
దానివల్ల మన రైతులకు ప్రతి ఒక్క పంటకు వారి ప్రతి ఒక్క రైతుకు ఏంటంటే వాళ్ళు నాటేసే సమయానికి అందరికీ రైతు బంధు అందడం వల్ల రైతు ప్రతి ఒక్క రైతు కళ్ళలో చాలా ఆనందము కలిగేది.
రైతు
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు రెండు సంవత్సరాలు రెండు కార్ల నుంచి మనకు డబ్బులు రావట్లేదు, రైతు బంధు కానీ రైతు బీమా కూడా రావట్లేదు. తర్వాత ఈ కళ్యాణ లక్ష్మి కూడా అంతంత మాత్రమే అయింది. తర్వాత మన కేసీఆర్ గారు ఏం చేసిండంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా పెట్టి ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇచ్చేది. ఈ విధంగా ఎన్నో సేవలు చేసిండు కేసీఆర్ గారు.
ఓకే సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను ప్రవేశపెట్టింది. ఈ ఆరు గ్యారంటీలు ఈ విలేజ్లో ఎంత మేరకు అమలు అయ్యాయి?
ఏం చేసింది సార్, ఇది మనకు రేషన్ కార్డు లేని వాళ్ళకి మాత్రం ఇది గృహజ్యోతి లేదు, తర్వాత రైతు బంధు ఇవ్వటం లేదు. తర్వాత ఇప్పుడు ఒకటి ఆర్టీసీ బస్సు ఉచిత బస్సు అని పెట్టిన దానివల్ల కొంతమందికి అందుతుంది, అందరికీ అవసరం లేదు అది, అయినా సరే ఆయన ప్రవేశపెట్టిన కానీ ఒకటే ఒకటి సక్సెస్ఫుల్గా ఉంది అంతే.
బస్, ఉచిత బస్.
తర్వాత ఇక రైతు బంధు అయితే రావట్లేదు మొత్తమే, కళ్యాణ లక్ష్మి కూడా ఇవ్వట్లేదు.
ఉమ్. అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఎన్ని మే ఎంత మేరకు ప్రతి విలేజ్లో చేరినాయి అంటారు?
ప్రతి ఒక్క ఇంటికి ఏదో ఒక స్కీము తప్పకుండా చేరింది సార్, ఏదో రకంగా ఒక సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, తర్వాత రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇది రైతు బీమా కావచ్చు, మళ్ళీ తర్వాత ఇంకా ఈ విధంగా బీసీ బంధు లేకపోతే దళిత బంధు అని ఏదో ఒక విధంగానైతే ప్రతి ఒక్క కుటుంబానికి కేసీఆర్ ప్రభుత్వం టీఆర్ఎస్ ఉన్నన్ని రోజులు అందరికీ అందింది సార్.
ఉమ్.
నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ అందింది ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో ఒక విధంగా.
అయితే ఇక్కడ రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ మీకు అందుతుందా సార్?
మాకు సార్ ఇది మాకైతే అందుతుంది సార్. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే, లేని వాళ్ళకైతే లేదు సార్. ఇది ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళకు లేదు. రైతు ఇది రుణమాఫీ కూడా మాకు రెండు లక్షల పైన రెండు లక్షల వరకు చేస్తాడు, మాకైతే ఇంతవరకు అందలేదు సార్. ఇది రెండు లక్షల రూపాయలు ఇంతవరకు మాకు కాలేదు, రుణమాఫీ కాలేదు.
కాదు. ఇప్పుడు ఈ ఐదు వందల బోనస్ ఎంతమందికి లబ్ధి చేకూరుతుంది సార్ ఇక్కడ?
నీకు ఏముంది సార్ ఇప్పుడు అది బంక్ ఇవి ఉంటాయి కదా సిక్స్టీ ఫోర్లో అవి ఉన్న వాళ్ళకు.